నమస్తే అండి, నా పేరు కోటిరెడ్డి. మీరు చూస్తున్నారు మన నర్సరీలో గ్రాఫ్టింగ్ అండి. ఈ గ్రాఫ్టింగ్ కట్టే పద్ధతి ఎలాగో, ఒక మొక్క రేట్ ఎంతనో, దాని దిగుబడి ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వెరైటీ వచ్చేసి సాహో అండి. ఈ సాహో వెరైటీ మేము గ్రాఫ్టింగ్ చేస్తున్నామండి. మన నర్సరీ వచ్చేసి హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, మేడ్చల్ దగ్గర. ఎవరికైనా కావాలంటే 45 రోజుల ముందు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సైడ్కి కనిపిస్తుంది అడవి వంకాయ అండి. ఇది అడవి వంకాయకి టమాటా గ్రాఫ్టింగ్ కట్టిస్తాం. ఇదే కాకుండా మన దగ్గర వంకాయ ఉంటుంది, మిర్చి ఉంటుంది, సొర, బీర, కాకర. టమాటా, వంకాయ, మిర్చి వచ్చేసి మనకు వచ్చేసి 6 రూపాయలు పడుతుందండి ఒక ప్లాంట్. తీగ జాతి వచ్చేసి 8 రూపాయలు ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. తప్పనిసరిగా 45 రోజుల ముందు అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూస్తున్నారు కానీ కింద వంకాయ ఆకులు ఉన్నాయి, మీద టమాటా. ఇది నాటడానికి రెడీ ఉందన్నమాట. ఇదంతా సాహో టమాటా నారండి. సాహో గ్రాఫ్టింగ్ చేసినాం. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇది నాటిన చెట్లు అండి. నాటిన తర్వాత కూడా ఇలా వంకాయ వస్తూ ఉంటుంది. ఆ వంకాయ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెల నెలన్నర వరకు కట్ చేస్తూ ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత మనకు ఆ పిలకలు అనేటివి రాకుండా ఉంటాయి. ఇది వేరే వాళ్ళకు మొన్న ఇచ్చినామండి. 15 రోజుల చెట్లు ఇవి. చాలా బాగుంది వెరైటీ. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మీరు బుక్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 8688217779. ఇంకో నెంబర్ 9133469184. ఈ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి బండి మాదే ఉంటుందండి. కిలోమీటర్కు 16 రూపాయలలాగా తీసుకుంటాం. లేదు మీరే బండి తెచ్చుకుంటా అంటే తెచ్చుకోవచ్చు. లేకుంటే 1000 2000 చెట్లు అంటే కార్గో చేస్తాం. ఆ కార్గోలో డ్యామేజ్ అయితే మాకు సంబంధం లేదండి. అలా డ్యామేజ్ అయితే అనుకుంటే మీరే రావాల్సి ఉంటుంది. Thank you.